Friends, welcome to Jai Kisan farming and vlogs. ఈరోజు నల్గొండ డిస్టిక్ నార్కట్పల్లి మండల్ అమ్మనబోలు గ్రామంలో ఉన్నాము. ప్రతి బుధవారం జరిగే సంతలో ఉన్న ఎద్దుల సంతలో ఉన్నాము. ఎద్దులు కావాల్సిన వారు నేరుగా రైతులకు ఫోన్ చేసి అడిగి తెలుసుకొని కొనండి.
రెండు వేలు ఇచ్చినా.
ఎద్దు అదిరింది ఫ్రెండ్స్. ఎందుకన్నా అట్లా వనేది ఎందుకు ఎందుకన్నా అట్లా?
అడుగు నేను అడగరే మీరు దానికి జరా జర అడి
ఏం బెదరదు కానీ అబ్బా చెయ్యి ఎక్కదిరే పెట్టు.
దగ్గర మరి.
నువ్వేనా అన్నయ్య?
నాయన
ఏం రేటు ఉన్నాయి?
యాభై ఐదు ఉన్నాయన్న.
యాభై ఐదు వేలు రెండు ఆవు లేగా అరకపోతా అన్న?
నెంబర్ వన్
రాపడా ఓల్పడా చూడదానా ఇప్పుడు?
లోపల పోతుందన్నా. చూస్తుందన్న మళ్ళా
ఎన్నేళ్ళు చూడదాయి? ఎన్నేళ్ళు చూడదాయి?
ఐదేళ్ళనా?
ఐదు నెలలు.
బాగున్నాం.
ఐదు నెలలు చూడదాట ఫ్రెండ్స్. అరకూట వెళ్తాట.
నీకెందుకే నువ్వు ఫోటో తీస్తా ఉన్నావు?
యూట్యూబ్ యూట్యూబ్ ఛానల్ నెంబర్ చెప్పన్న.
Double nine one two three six one seven three two.
Double nine one two three six one seven three two. కావాల్సిన వాళ్ళు ఈ నెంబర్ కాల్ చేయండి ఫ్రెండ్స్. ఈ ఎడ్ల బేరం జరుగుతుంది. ఎంత పోయినా అన్నయ్య?
ఎనభై నాలుగున్నర.
ఎనభై నాలుగా?
నీకు బాగా తెలుసు. చూడు చూడు నువ్వు చూడు. ఇది ఓకే.
ఈ ఎడ్లు ఎనభై నాలుగు వేలకు పోయినాయి ఫ్రెండ్స్.
నీ పళ్ళు తీసుకో అన్న. రెండు వేలు ఇచ్చిరన్న. ఏ కళ్ళు రెండు వేలు ఇచ్చాను. నువ్వు వెళ్ళిపో. చూసుకో, కళ్ళు చూసుకో. ఆడ బండి కట్టేసి. ఆ బండి కట్టేసి. కాలేజ్ పడిందా? ఏమైనా కట్టేసుకో.
సరే.
ఏదన్నా?
ఎంత చెప్తున్నా నెట్కి? వీటికి ఎంత చెప్తున్నా?
లక్ష అరవై.
లక్ష అరవై. ఎంత అడుగుతున్నారు మళ్ళీ?
లక్ష నలభై ఐదు.
లక్ష నలభై ఐదు. పని గ్యారంటా? నీ నెంబర్ చెప్పండి, నీ నెంబర్ చెప్పు.
Double nine
Double nine double six triple zero eight nine five.
triple zero eight nine five.
పనికి గ్యారంటీ అని చెప్తారు ఫ్రెండ్స్. కావాల్సిన వాళ్ళు ఆ నెంబర్కి కాల్ చేయండి.